30 లక్షల చెక్ని ఫ్రెండ్ ఇచ్చాడని విజయ్ చెప్పడంతో రత్నప్రభ అతడి పరువు ఎలాగైనా తీయాలి అనుకుంటూ, ఓ అవునా, అయితే ఈ డబ్బెవడిచ్చాడో వాడికి కాల్ చేసి నాకివ్వు అని గయ్యాళి గంపలా అరిచింది రత్నప్రభ. ఈసారి విజయ్ కంగారు పడలేదు. రత్నప్రభ కళ్లల్లోకి సూటిగా చూస్తూ, ప్రస్తుతం నా ఫ్రెండ్ ఇండియాలో లేడత్తయ్య గారు, కంపెనీ పనుల మీద అబ్రాడ్కి వెళ్ళాడు. అతడికి ఫోన్ చేయడం ఇప్పుడు కుదరదు అని కోల్డ్ వాయిస్తో చెప్పాడు. విజయ్ అంత ఖచ్చితంగా చెప్పేసరికి రత్నప్రభ సైలెంట్ అయిపోయింది. డబ్బుల కోసం ఎదురుచూస్తున్న ప్రేమ్చంద్ తన బాడీగార్డ్స్తో విజయ్ దగ్గరకొచ్చి, నేనెంతసేపు ఎదురుచూడాలి, నా డబ్బులు నాకు ఇస్తారా లేదా అని తన ఆవేశాన్ని అణుచుకుంటూ అడిగాడు. సారీ ప్రేమ్ గారు అంటూ తన దగ్గరున్న చెక్నిచ్చి తన తండ్రిని విడిపించుకుంది మిథున. అక్కడ గొడవ సద్దుమనగడంతో అనిల్ ఊపిరి పీల్చుకున్నాడు. రత్నప్రభ దృష్టిలో విజయ్ స్థాయిని పెంచడానికి, ఈరోజు విజయ్ నాన్నని మాత్రమే కాదమ్మా, నన్ను కూడా కాపాడాడు. విజయ్ రావడం ఒక్క క్షణం లేటయి ఉంటే ఆ విరాజ్ కామ కోరికలకి నేను బలైపోయి ఉండేదాన్ని. వాడిప్పటికే చాలామంది అమ్మాయిల జీవితాలను నాశనం చేశాడమ్మా. అందుకే వాడు చేసిన ఆ పాపాలకి సరైన శిక్ష పడింది. ఇప్పుడు జైలు పాలయ్యాడు అని జరిగిందంతా చెప్పింది మిథున. విరాజ్ ఎలాంటివాడో తెలిసాక కూతురు దగ్గరికి కంగారు పడుతూ వచ్చి, thank God, నీకేం కాలేదు కదా బేబీ అంటూ మిథునని దగ్గరికి తీసుకున్నాడు అనిల్. Thank God కాదు, thank you అల్లుడు అని చెప్పండి అని చిరునవ్వుతో చెప్పింది మిథున. కూతురు ప్రవర్తనలో వచ్చిన మార్పుకి కంగారు పడుతూ, వీడేమైనా డబ్బులు కష్టపడి సంపాదించి తీసుకొచ్చాడా thank you చెప్పడానికి? అప్పుగానే కదా తీసుకొచ్చాడు అని మిథున ఆనందాన్ని ఆవిరి చేస్తూ అంది రత్నప్రభ. ఆమెను మార్చడం తన తరం కాదనుకుంటూ, అబ్బా మమ్మీ, ఇక ఇంటికి వెళ్దామా? ఇక్కడున్న వాళ్ళందరూ మనల్ని వింతగా చూస్తున్నారు అని ఇబ్బందిగా ఫీలవుతూ చెప్పింది మిథున. దీనికి మొగుడు మీద ప్రేమ పొంగిపోతున్నట్టుంది, ఒక్క మాట కూడా అననివ్వడం లేదు అని మనసులో అనుకుంటూ మిథున వెనకాల కారు దగ్గరికి వెళ్ళిపోయింది రత్నప్రభ. దాదాపు అరగంట తర్వాత నలుగురు ఇంటికి చేరుకున్నారు. అప్పటికే సాయంత్రం అయిపోయింది. రిలాక్స్డ్గా ఫీలవుతున్న తన అల్లుణ్ణి చూసి, ఏయ్, కిచెన్లోకి వెళ్ళి నాకొక స్ట్రాంగ్ కాఫీ కలిపి తీసుకురా అని ఆర్డర్ వేసింది రత్నప్రభ. రోజూ చేసే పనే కాబట్టి సరే అత్తయ్య గారు అని కిచెన్లోకి వెళ్ళబోయాడు విజయ్. ఏయ్, కాఫీలో షుగరు మిల్కు వేసేటప్పుడు జాగ్రత్త, ఏదో నీ బాబుగాడి సొత్తు ఇక్కడున్నట్టు ఇష్టం వచ్చినట్టు వేస్ట్ చేయకు అని అతన్ని తిట్టే ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు రత్నప్రభ. ఆమె మాటలకి విజయ్ నవ్వుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు రత్నప్రభ అనుభవిస్తున్న ఈ ఆస్తి మొత్తం ఒకప్పుడు విజయ్ పూర్వీకులు పెట్టిన భిక్షమరి. కొన్నేళ్ల క్రితం శక్తి ప్యాలెస్లో విజయ్ తాతయ్య దగ్గర మిథున తాతయ్య హరినారాయణ గుమస్తాగా పనిచేసేవాడు. శక్తి ఫ్యామిలీ ఇచ్చిన డబ్బుతోనే వ్యాపారం పెట్టుకుని అంచెలంచెలుగా ఎదిగి హైదరాబాదులో బాగా స్థిరపడ్డాడు హరినారాయణ. గతం తలుచుకుని నవ్వుతున్న విజయ్ని చూస్తూ, ఎరా, నీకు నా మొహం చూస్తుంటే నవ్వొస్తోందా అని రత్నప్రభ అడగడంతో అతను నవ్వడం ఆపేశాడు. నువ్వు కాఫీ సరిగ్గా పెట్టలేదనుకో, అప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను అని వార్నింగ్ ఇచ్చింది రత్నప్రభ.
ఆవిడితో ఎందుకొచ్చిన గొడవలే అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయాడు విజయ్. అతను వెళ్ళగానే రత్నప్రభ కోపాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో, అది సరేగాని అల్లుడు తీసుకొచ్చిన డబ్బు తిరిగి ఎలా ఇవ్వాలో ఆలోచించావా అని అడిగాడు అనిల్. వీలైనంత త్వరగా ఈ డబ్బు తిరిగిచ్చేయడమే మంచిది, లేదంటే నీ అల్లుడు మన ఇంటి పరువుని వీధిలోకి లాగేస్తాడు అని రత్నప్రభ అనడంతో మిథున తన సేవింగ్స్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అదే సమయంలో కాఫీ తీసుకొచ్చి డిన్నర్కేం చేయమంటారు అని ఒక సర్వెంట్లా అడిగాడు విజయ్. అతడి ప్రశ్నకి రత్నప్రభ సమాధానం చెప్పేలోపు, నీ సేవింగ్స్లో 5 లక్షలుంది కదమ్మా, ముందవిచ్చేస్తే అప్పిచ్చిన వ్యక్తికి మన మీద కొంచెం నమ్మకం వస్తుంది అని చెప్పింది మిథున. అంత డబ్బు ఇవ్వాలంటే రత్నప్రభకి మనసు రాలేదు. మొత్తం అంతా ఒకేసారిస్తే బావుంటుందేమో, వీడి స్నేహితుడు కొంచెం కొంచెం తీసుకుంటాడో లేదో మనకి తెలియదు కదా అని విజయ్ వైపు కోపంగా చూస్తూ చెప్పింది రత్నప్రభ. ఏం పర్లేదు అత్తయ్య గారు, మీ దగ్గర ఎంతుంటే అంతా ఇచ్చేయండి, వాణ్ణి నేను మేనేజ్ చేస్తాను అని రత్నప్రభ గుండెల్లో బాంబు పేల్చాడు విజయ్. డబ్బులివ్వమని మిథున కంగారు పెట్టడంతో వేరే దారిలేక డబ్బులివ్వడానికి ఒప్పుకుంటూ, ఈ రత్నప్రభ నీలాంటి చవటల మీద ఆధారపడదని గుర్తుంచుకో అని పొగరుగా చెప్పి విజయ్ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసింది. డబ్బులిచ్చేటప్పుడు నా తరపున నీ ఫ్రెండ్కి thank you చెప్పు విజయ్, అతను టైంకి చాలా పెద్ద సహాయం చేశాడు. నిజానికి thanks అనేది చిన్నమాట అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది మిథున. తర్వాత తమ క్రేవింగ్స్ ప్రకారం విజయ్కి ఫుడ్ ఐటమ్స్ చెప్పి ఇంకో గంటలో వంట సిద్ధం చేయమని ఆర్డర్లు వేశారు రత్నప్రభ, అనిల్. ఇల్లరికం అల్లుడిగా వచ్చిన ఈ 3 ఏళ్లల్లో ఇంటి పనిలోనూ వంట పనిలోనూ విజయ్ ఆరితేరిపోయాడు. గంటలో అత్తమామలు కోరిన ఫుడ్ ఐటమ్స్ని ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దేశాడు. జింక మాంసానికి అలవాటు పడ్డ పులిలా విజయ్ వంటకి అడిక్ట్ అయిపోయారు మిథున ఫ్యామిలీ. కాసేపటికి తృప్తిగా తినేసి పడుకోవడానికి వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు తిన్న ప్లేట్లు తీసి కిచెన్లోకి వెళ్లి క్లీన్ చేసే పనిలో పడ్డాడు విజయ్. తన కోసం రత్నప్రభతో ఫైట్ చేసిన మిథునని తలుచుకుంటూ విజయ్ మురిసిపోతున్నాడు. సరిగ్గా అప్పుడే అతడికి అభినవ్ దగ్గర నుండి కాల్ వచ్చింది. తన చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత కాల్ లిఫ్ట్ చేశాడు. హలో సార్, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు క్షమించండి. నాకు కొన్ని పేపర్స్ మీద మీ సైన్ కావాలి. రేపు మీ ఖాళీ సమయంలో ఒక్కసారి ఆఫీస్కి రాగలరా అని వినయంగా అడిగాడు అభినవ్. సరే, రేపు ఉదయం వస్తాను అని విజయ్ అనడంతో, thank you sir, మీకోసం ఎదురుచూస్తూ ఉంటాను అని కాల్ కట్ చేశాడు అభినవ్. క్లీనింగ్ పని పూర్తి చేసుకుని వంటగదుల నుండి బయటకొస్తున్న విజయ్కి అడ్డుగా వచ్చి నిలబడింది మిథున. ఎవరితో మాట్లాడుతున్నావు అని చేతులు కట్టుకుంటూ మిథున అడిగేసరికి విజయ్ కంగారు పడ్డాడు. ఓరి భగవంతుడా, ఇప్పుడు మిథున దగ్గర నుండి ఎలా తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ, అదేమీ లేదు మిథున గారు, క్రెడిట్ కార్డు వాళ్ళకి పని పాట లేనట్టుంది, ఏ టైంలో పడితే ఆ టైంలో ఫోన్ చేస్తున్నారు అని కూల్గా అబద్ధం చెప్పాడు. అతన్ని ఇబ్బంది పెట్టకూడదు అనుకుందో లేదంటే అతడి మాటల్ని నమ్మిందో తెలియదు గాని సైలెంట్గా తన రూంలోకి వెళ్లి పడుకుంది మిథున. ఆమె వెనకాలే రూమ్కి వెళ్లి ఎప్పటిలానే నేల మీద పడుకుని ఆ రోజు జరిగింది మొత్తం తలుచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు విజయ్.
ఆ తర్వాత రోజు ఉదయం మార్కెట్కి వెళ్తున్నానని చెప్పి రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి బయలుదేరాడు. దారి మధ్యలో ఉండగా అభినవ్ దగ్గర నుండి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి, ఇంకో 10 మినిట్స్లో వచ్చేస్తాను అభినవ్ గారు అని చెప్పాడు. త్వరగా రండి సార్, మీకోసం మన కంపెనీ సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ ఎదురు చూస్తున్నారు, వాళ్ళు మీతో మాట్లాడాలనుకుంటున్నారు అని అభినవ్ చెప్పడంతో విజయ్ షాక్ అయ్యాడు. నా గురించి ఎవరికీ తెలియడానికి వీల్లేదని చెప్పాను కదా అభినవ్ గారు, వాళ్లతో ఎందుకు మీటింగ్ ఏర్పాటు చేశారు అని సీరియస్ అయ్యాడు. విజయ్ కోపాన్ని మొదటిసారి చూస్తున్న అభినవ్ భయపడుతూ, సారీ సార్, ఈ విషయం గురించి మర్చిపోయాను, నేనిప్పుడే మీటింగ్ క్యాన్సిల్ చేస్తాను అని చెప్పాడు. సరే, ఇంక నాకు చెప్పకుండా ఎటువంటి మీటింగ్లు పెట్టకండి, మీరు మీ క్యాబిన్లో వెయిట్ చేయండి, నేను 10 నిమిషాల్లో వచ్చేస్తాను అని కాల్ కట్ చేశాడు విజయ్. కొద్దిసేపటికి రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చేరుకుని లోపలికి వెళ్తూ హాల్లో ఉన్న ఒక కపుల్ని చూసి షాక్ అయ్యాడు. ఓ షెట్, వీళ్ళిక్కడికెందుకొచ్చారు అని తన ముఖానికి చెయ్యడ్డు పెట్టుకుంటూ కంగారు పడుతున్నాడు విజయ్. సరిగ్గా అప్పుడే, హలో బావగారు, బావున్నారా? మమ్మల్ని చూసి మొహం చాటేస్తున్నారు, ఏంటి సంగతి అని విజయ్ని గుర్తుపట్టి వెటకారంగా అడిగింది శృతి. మిథునకి శృతి కజిన్ అవుతుంది, గాయత్రీదేవికి బాగా ఇష్టమైన మనవరాలు. చిన్నప్పటి నుండి మిథునంటే శృతికి నచ్చేది కాదు. దానికి చాలా కారణాలున్నాయి, అందులో జలసీ కూడా ఒకటి. ఇంకొద్ది రోజుల్లో హైదరాబాద్లోనే one of the richest person అయిన రఘువీర్ కొడుకుని త్వరలో పెళ్లి చేసుకోబోతోంది. రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్తో రఘువీర్కి సంబంధం ఉందని తెలియగానే మరో ఆలోచన లేకుండా అతని కొడుక్కి శృతినిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడిపోయింది గాయత్రీదేవి. ఆన్సర్ ఇవ్వకుండా సైలెంట్గా ఉన్న విజయ్ని అందరి ముందు హేళన చేస్తూ, మీకిక్కడేం పని బాబుగారు? బయట ఎండకి తట్టుకోలేక ఏసీ కోసం వచ్చారా అని అడిగింది శృతి. మీరు కూడా అందుకే వచ్చారా మరదలు గారు అని సాఫ్ట్గానే కౌంటర్ వేశాడు విజయ్. అతడి మాటలకి కోపం రావడంతో, తినడానికి తిండి లేకపోయినా ఈ పౌరుషానికేం తక్కువ లేదు అని చీదరించుకుని తన వెడ్డింగ్ కార్డ్ చూపిస్తూ, త్వరలో మా ఇద్దరికి పెళ్లి జరగబోతోంది, రాజశేఖర్ అంకుల్ని ఇన్వైట్ చేయడానికి వచ్చాం అని గర్వంగా చెప్పింది శృతి. రాజశేఖర్ అరెస్ట్ అయ్యాడని పాపం శృతికింకా తెలీదు. ఆ అరెస్టుకి కారణం విజయ్ అని తెలిస్తే ఖచ్చితంగా ఆమె గుండె ఆగిపోతుంది. ఓ, వీడేనా పెళ్ళాం సంపాదన మీద బ్రతికే ఇల్లరికమల్లుడు? అయినా నీకిక్కడేం పని అని శృతి నడుం మీద చెయ్యి వేస్తూ అడిగాడు సిద్ధార్థ్. ఏం చెప్పాలో తెలియక ఉద్యోగం కోసం వచ్చానని అబద్ధం చెప్పాడు విజయ్. Are you serious? ఇక్కడ స్వీపర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని బయట వేకెన్సీ బోర్డు ఏమైనా పెట్టారా? నేను లోపలికొస్తున్నప్పుడు చూడలేదే అని వెటకారంగా అడిగింది శృతి. విజయ్ వస్తున్న కోపాన్ని పిడికిలి బిగించి అణుచుకుంటూ సైలెంట్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. నువ్వెలా క్లీన్ చేస్తావో చూడాలనుకుంటున్నాను అంటూ ఒక కోక్ టిన్ తీసుకుని విజయ్ని చూస్తూ టిన్ ఖాళీ చేశాడు సిద్ధార్థ్. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏం జరగబోతోందా అని చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆ తర్వాత ఖాళీ చేసిన కోక్ టిన్ని కింద పడేసి, దీంతో పని ప్రారంభించు విజయ్. ఒకవేళ శేఖర్ అంకుల్ జాబ్ ఇవ్వకపోతే రోడ్డు మీద చెత్తెత్తుకోవడానికి పనికొస్తావు. మొదటి జీతం నేనే ఇస్తాను అంటూ తమ వాలెట్లో నుండి 500 రూపాయలు తీసి విజయ్ పాకెట్లో పెట్టాడు సిద్ధార్థ్. తోడల్లుడు కాబట్టి విజయ్ ఏమీ అనలేకపోతున్నాడు. సిద్ధార్థ్ ఇచ్చిన 500ల్ని తిరిగి అతడికే ఇస్తూ, ఈ డబ్బులు మీరే ఉంచుకోండి సిద్ధు గారు, భవిష్యత్తులో మీకే ఉపయోగపడచ్చు అని యాటిట్యూడ్గా చెప్పాడు విజయ్. ఆఫ్టర్ ఆల్ స్వీపర్ పని చేసుకునేవాడివి నాతో ఇలా మాట్లాడడానికి ఎంత ధైర్యం రా నీకు అని తన ఈగో హర్ట్ అవడంతో ఆవేశంగా అరిచాడు సిద్ధార్థ్. మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడండి సిద్ధార్థ గారు, లేదంటే ఈ స్వీపర్ అన్న పదమే మీ జీవితాన్ని తలకిందులు చేయగలదు అని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు విజయ్. మళ్లీ తన ఈగోని హర్ట్ చేసేసరికి, చెత్తనో కొడక, మళ్ళీ అంటాను, ఏం చేస్తావ్రా అని హద్దుమీరి ప్రవర్తించాడు సిద్ధార్థ్. ఎర్రబడిన విజయ్ కళ్ళను చూసి భయపడుతూ, బేబీ వీడితో మాట్లాడి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, పద శేఖర్ అంకుల్ని కలవడానికి వెళ్దాం అని అతని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుపోయింది శృతి. ఆమెతో పాటు వెళ్తూ విజయ్ని కోపంగా చూస్తున్నాడు సిద్ధు. అతడి కళ్లల్లో డబ్బుందన్న పొగరు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ పొగరును ఎలాగైనా దించాలి అనుకుంటూ అభినవ్ క్యాబిన్కి బయలుదేరాడు విజయ్. ఇంకా విజయ్ గురించే ఆలోచిస్తున్న సిద్ధు చెయ్యి పట్టుకుని, వాడి గురించి వదిలే బేబీ అని ప్రేమగా చెప్పింది శృతి. లేదు బేబీ, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో వాడికి తెలిసేలా చేస్తాను. రేపు మనకి పెళ్ళైన తర్వాత వాడి మెడలో కుక్క గొలుసు వేసి నా ఇంటి ముందు కాపలాగా పెట్టుకోకపోతే నా పేరు సిద్ధార్థే కాదు అని సవాలు విసిరి మరీ చెప్పాడు. అదే సమయంలో విజయ్ నేరుగా అభినవ్ క్యాబిన్ లోపలికి వెళ్ళిపోయాడు. అతన్ని చూడగానే కుర్చీలో నుండి పైకి లేస్తూ, గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పాడు అభినవ్. Good morning. ఒక విషయం అడుగుతాను, చెప్పండి అభినవ్ గారు అంటూ సిద్ధార్థ్ గురించి అతడి తండ్రి గురించి అడిగాడు విజయ్. వాళ్ళిద్దరూ నాకెందుకు తెలియదు సార్, ఎన్నో సంవత్సరాల నుండి రఘువీర్ గారు మన కంపెనీతో కలిసి పనిచేస్తున్నారు అని సమాధానమిచ్చాడు అభినవ్. విజయ్ ఒక్క క్షణం ఆలోచించి వెంటనే రఘువీర్కి కాల్ చేసి, ఇక నుండి అతడికి మన కంపెనీకి ఎటువంటి సంబంధమూ లేదని చెప్పండి, అలాగే మనం స్వీపర్లతో పని చెయ్యాలి అనుకోవడం లేదని కూడా చెప్పండి అని ఆర్డర్ వేశాడు. విజయ్ మాటలకి అభినవ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. విజయ్ ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నాడో తెలియక కంగారు పడ్డాడు. రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి కొత్త యజమాని విజయ్ అని శృతికి తెలుస్తుందా? విజయ్ మిథునుల మధ్య ప్రేమ మొదలవుతుందా? అదితిని పెళ్లి చేసుకుంటాను అని విజయ్ ఇచ్చిన మాటకు కట్టుబడతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.